చాలామంది స్టాక్ మార్కెట్లో డబ్బులు పోగొట్టుకోవడానికి ఒకే ఒక్క కారణం డిసిప్లిన్ లేకపోవడమే. మార్కెట్ పైకి వెళ్తున్నప్పుడు ఆశతో, కిందకి పడుతున్నప్పుడు భయంతో డిసిషన్స్ తీసుకుంటారు. కానీ నిజమైన వెల్త్ సంపాదించాలంటే డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. అసలు ఈ disciplined investing అంటే ఏంటి? దాన్ని మనం ఎలా ఫాలో అవ్వాలి? ఈ వీడియోలో వివరంగా చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే, disciplined investing అంటే మన ఇమోషన్స్ని పక్కన పెట్టి ఒక స్పష్టమైన ప్లాన్ ప్రకారం ఇన్వెస్ట్ చేయడం. అంటే మనం ముందే రీసెర్చ్ చేసి, ఒక స్ట్రాటజీ పెట్టుకుని, ఎన్ని మార్కెట్ ఫ్లక్చువేషన్స్ వచ్చినా దానికి కట్టుబడి ఉండటం. ఇది క్రికెట్లో ఒక బ్యాట్స్మెన్ తన గేమ్ ప్లాన్కి స్టిక్ అవ్వడం లాంటిది. ప్రతి బాల్కి సిక్స్ కొట్టాలని చూడకుండా మంచి బాల్స్ని ఆడి, చెడ్డ బాల్స్ని వదిలేస్తూ మెల్లగా స్కోర్ని బిల్డ్ చేస్తాడు కదా, ఇది కూడా అలాంటిదే. డిసిప్లిన్ ఇన్వెస్టింగ్లో మొదటి and most important step clear financial goals పెట్టుకోవడం. మీరు ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారు? మీ రిటైర్మెంట్ కోసమా? పిల్లల ఎడ్యుకేషన్ కోసమా? ఇల్లు కొనడానికా? లేక కార్ కొనడానికా? మీ గోల్ని బట్టి మీ investment strategy, risk tolerance and time horizon ఆధారపడి ఉంటాయి. ఒక లక్ష్యం లేకుండా ప్రయాణం మొదలు పెడితే ఎక్కడికి వెళ్లాలో తెలియదు కదా, ఇన్వెస్టింగ్ కూడా అంతే. రెండవది, ఒక సాలిడ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ తయారు చేసుకోవాలి. ఇందులో ముఖ్యమైనది అసెట్ అలోకేషన్. అంటే మీ డబ్బుని stocks, mutual funds, bonds, gold లాంటి వేర్వేరు అసెట్స్లో ఎంతెంత పెట్టాలి అని డిసైడ్ చేసుకోవడం. అలాగే sip అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లాంటి పద్ధతుల ద్వారా ప్రతి నెల క్రమం తప్పకుండా ఇన్వెస్ట్ చేయడం కూడా ఈ స్ట్రాటజీలో భాగమే. ఇది మీకు మార్కెట్ టైమింగ్ టెన్షన్ లేకుండా చేస్తుంది. మూడవది, మీ ప్లాన్కి కట్టుబడి ఉండటం. ఇక్కడే చాలామంది ఫెయిల్ అవుతారు. మీ ఫ్రెండ్స్ ఏదో ఒక స్టాక్ గురించి చెప్పగానే కొనడం, మార్కెట్ కొంచెం పడగానే భయపడి అమ్మేయడం లాంటివి చెయ్యకూడదు. ఇలాంటి ఇమోషనల్ డిసిషన్స్ మీ లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్కి పెద్ద దెబ్బ. న్యూస్లో వచ్చే షార్ట్ టర్మ్ నాయిస్ని ఇగ్నోర్ చేసి మీ లాంగ్ టర్మ్ ప్లాన్ మీద ఫోకస్ పెట్టాలి. మీ ఇన్వెస్ట్మెంట్ డిసిషన్స్ మీ క్యాలిక్యులేషన్స్ మీద ఆధారపడి ఉండాలి కానీ మీ ఇమోషన్స్ మీద కాదు. చివరిగా, మీ పోర్ట్ఫోలియోని రెగ్యులర్గా రివ్యూ చేసుకోవాలి. కానీ రెగ్యులర్ అంటే ప్రతిరోజూ కాదు. ప్రతిరోజూ స్టాక్ ప్రైసెస్ చూస్తూ ఉంటే టెన్షన్ పెరగడం తప్ప ఏమీ జరగదు. ప్రతి ఆరు నెలలకి లేదా సంవత్సరానికి ఒకసారి మీ పోర్ట్ఫోలియో పర్ఫార్మెన్స్ని చెక్ చేసుకుని, మీ గోల్స్కి తగ్గట్టుగా ఏమైనా మార్పులు అంటే రీబ్యాలెన్సింగ్ అవసరమా అని చూసుకోవాలి. సో చూశారు కదా, disciplined investing అంటే రాకెట్ సైన్స్ ఏమీ కాదు. క్లియర్ గోల్స్ పెట్టుకోవడం, ఒక మంచి ప్లాన్ వేసుకోవడం, దానికి కట్టుబడి ఉండటం అండ్ రెగ్యులర్గా రివ్యూ చేసుకోవడం.